వడ్లకొండ ఆర్ఓ గారు డయాస్ మీదకి రావాలండి. అలాగే పెద్ద
చెక్ చేయండి. ఏదైతే వార్డుకి ఎన్నైతే వెళ్ళాలో కంటెస్టింగ్ అనేది అన్నీ వెళ్ళాలి.
అది already before I verified sir all ballots I verified already.
Your అదే మిస్టేక్ అయితే
Nearly four thousand votes.
ఇదేంటి
Only one
ఇదేంటిది?
paper
మొత్తం అది ఒక వార్డు. ఇది సర్పంచ్ కాన్స్టిట్యున్సీ మండల్స్ లో ఈ ఫేజ్ టూ ఎలక్షన్ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. ఎస్పెషల్ డిస్ట్రిబ్యూషన్ ప్రాసెస్ అనేది ఈ ఫోర్ మండల్స్ లో కూడా ప్రారంభమైంది. సో జనగామ, నర్మెట్ట, తరిగొప్పుల, బచ్చన్నపేట ఈ నాలుగు మండలాల్లో పద్నాలుగో తారీఖు పోలింగ్ డేట్ ఉంది ఉన్న- ఉంది ఎల్లు రేపే ఎల్లు రేపు ఉంది కాబట్టి సో ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ ప్రకారం అందరికి కూడా పోలింగ్ పర్సన్ అందరినీ కూడా డిస్పాచ్ చేస్తున్నాము. సో ఈ పోలింగ్ ప్రక్రియకి వెహికల్స్ కానీ, at the same time ballot boxes కానీ, బ్యాలెట్ పేపర్స్ కానీ, at the same time distribution చేసే మెటీరియల్ అన్ని కూడా చెక్ లిస్ట్ మొత్తం చెక్ చేసుకోవడం జరిగింది. సో జోనల్ ఆఫీసర్స్ కూడా, రూట్ ఆఫీసర్స్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. పోలీస్ వారి ద్వారా కూడా సైలెన్స్ పీరియడ్ కూడా నిన్న ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి రేపు ఫైవ్ ఓ క్లాక్ వరకు కూడా ఈ సైలెన్స్ పీరియడ్ అమల్లో ఉంది కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి ఎంసీసీ వైలేషన్స్ అవ్వడానికి వీల్లేదు. సో ప్రశాంతంగా అన్ని ఎలక్షన్స్ ఈ ఫేజ్ టూ లో కూడా అందరు కూడా మాకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. సో మేమందరూ కూడా రెడీగా ఉన్నాము. మెటీరియల్ అండ్ పోలింగ్ పర్సన్స్ అందరూ కూడా రెడీగా ఉన్నాం డిస్పాచ్ చేయడానికి. సో దయచేసి ప్రజలందరూ కూడా రేపు జరిగే ఓటింగ్ ప్రక్రియ morning seven o'clock start అవుతుంది, మధ్యాహ్నం ఒకటింటికి అయిపోతుంది కాబట్టి దయచేసి ఎంత తొందరగా వస్తే తొందరగా ఓటేసుకొని మీరు ఫ్రీ అవడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి లాస్ట్ లో వెయిట్ చేయకుండా. So seven to one polling ప్రక్రియ ఉంటుంది. రెండింటి నుంచి కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. రెండు నుంచి నాలుగు వరకు కౌంటింగ్ ప్రక్రియ అయిపోయిన వెంబటే ఉప సర్పంచ్ ఎలక్షన్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇలా రేపు ఈవినింగ్ వరకు కూడా ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా ఈ జనగాం కాన్స్టిట్యున్సీ ఉన్న ఫోర్ మండల్స్ లో కూడా ఆ, గ్రామ panchayat sarpanch and ward members elections లో నిమగ్నమై ఉన్నాం కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా అత్యధికంగా పాల్గొని వంద శాతం పోలింగ్ పర్సంటేజ్ కి అందరూ కూడా కృషి చేయాలని జిల్లా యంత్రాంగం తరపున, జిల్లా అధికారుల తరపున అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వరకు కూడా సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ అంటే మేజర్ గ్రామ పంచాయత్స్ ఎక్కడైతే ఉన్నారో ప్రతి మండలంలో వాటన్నిటి కూడా critical and sensitive polling stations గా పెట్టుకోవడం జరిగింది. సో దానికి కూడా మైక్రో అబ్జర్వర్స్ కూడా అపాయింట్ చేసుకున్నాము. సో మైక్రో అబ్జర్వర్ డెసిగ్నేటెడ్ గా అక్కడ ఉండి ఆ పోలింగ్ స్టేషన్స్ అన్నింటినీ కూడా కౌంటింగ్ ప్రక్రియ అంతా వరకు అయ్యే వరకు కూడా వాళ్ళు అక్కడ రిపోర్ట్ చేస్తారు. At the same time remaining polling stations లో web casting maximum polling stations అన్నింటిలో కూడా కవర్ చేయడం జరిగింది. సో వెబ్ కాస్టింగ్ కూడా ఆ, ఎక్కడైతే కౌంటింగ్ జరిగే ప్లేస్ ఏదైతే ఉన్నదో ఆ పోలింగ్ స్టేషన్ లో వెబ్ కాస్టింగ్ పెట్టుకోవడం వల్ల సో నిరంతరం కూడా మేము కంట్రోల్ రూమ్ నుంచి at the same time general observer గారు కూడా ఈ యొక్క మైక్రో అబ్జర్వర్స్ కూడా రెగ్యులర్ గా వాట్సాప్ గ్రూప్ ద్వారా కూడా మానిటరింగ్ సిస్టమ్ ఉంది కాబట్టి సో మేము రిజల్ట్స్ అన్నింటినీ కూడా ట్రాక్ చేయడం జరుగుతుంది.
Audio Jungle.